ఇక vizag drugs కేసులో తెలుగుదేశం వాళ్ళు ఏమన్నారంటే వైసీపీ వాళ్ళ హస్తం ఉందన్నారు. వైసీపీ వాళ్ళు ఏమన్నారంటే వీళ్ళందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు చుట్టాలన్నారు వీళ్ళు. దీన్ని ఎలాగా మరి మీరు ఏమంటారు?
బ్రెజిల్ షాంటో పోర్టు నుంచి జనవరి పద్నాలుగున ఒక కంటైనర్ షిప్ బయలుదేరింది. అది మూడు నెలలు అలా సముద్రంలో తిరిగి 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 ఆనందం తట్టుకోలేక మొన్న పదహారో తారీఖు వైజాగ్ పోర్టుకు వచ్చి ఆగింది. ప్రజెంట్ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కదా, ప్రతీదీ భూతద్దం పెట్టి చూడాలి. సో అలా ఏం చేశారంటే ఏ ఉన్నాయి తెరువు అన్నారు. పాతిక పాతిక కిలోల పొడులతో ఓ వెయ్యి బస్తాలు ఉన్నాయి.
అవునండి.
కథం ఏం పొడిది అన్నాడు. స్మెల్ ఒక రకంగా ఉంది, రుచి చూసే ధైర్యం చేయలే, రకంగా ఉంది.
ఉమ్.
వాటర్లో కలిపి చూస్తే ఏదో రంగు మారింది, ఇది డ్రగ్గే అని చెప్పి ఆయన నిర్ధారించాడు.
ఉమ్.
ఫస్ట్ టెస్ట్ చేసిన ఆయన చేసి వైజాగ్ పోర్టుకి పాతిక వేల కిలోల డ్రగ్గులు వచ్చాయండి అని చెప్పాడు. ఈ మాట వినగానే గబగబ గబగబ ఇటు వైసీపీ నేతలు ఇటు టీడీపీ నేతలు వచ్చారనమాట. మధ్యలో ఇది ఈ డ్రగ్ మొత్తం వీళ్ళదే అని వాళ్ళు, ఈ డ్రగ్గులు మొత్తం వీళ్ళవే అని వీళ్ళు.
ఉమ్. అవును.
కాబట్టి జగను వైజాగ్ని ఎందుకు ఎంచుకున్నాడంటే
ఉమ్.
రకరకాల దేశాల నుంచి పోర్టుకి రోజు వేల కోట్ల డ్రగ్గులు తెచ్చుకొని అందరికి అమ్ముకుంటాడు. తక్కువ పరిణామంలో పరిమాణంలో ఉండి ఎక్కువ డబ్బులు వచ్చే బిజినెస్ ఇది.
అవును, గ్రామ్స్లో ఉంటుంది.
అందుకే విశాఖను ఎంచుకున్నాడు జగన్. ఫ్యూచర్ మొత్తం వైజాగ్ని డెవలప్ చేసి మొత్తం ఈ డ్రగ్స్ అన్ని ఎక్కడెక్కడి నుంచో తెప్పించుకొని సెటిల్ అవుదాం అనుకున్నాడని వాళ్ళు.
ఓకే.
లేదు లేదు లేదు, నేను ఎక్కడ వైజాగ్ నుంచి రూల్ చేస్తే వీళ్ళ డ్రగ్ వ్యవహారం బయటపడుద్దేమోనని కావాలని రాజధానిని వైజాగ్ చేయకుండా అమరావతి చేయి అమరావతి చేయని కొట్లాడుతున్నాడు బాబు, అసలు ఈ డ్రగ్ మొత్తం బాబుదే అని వీళ్ళు.
ఉమ్.
ఇప్పుడు అసలు విషయానికి వస్తే అది ఏ ఏ కంపెనీ అడ్రస్కి వచ్చింది, ఏ పార్సల్ అయినా ఎవడో ఒకటికి రావాలిగా.
ఉమ్. రావాలి.
వీళ్ళు వచ్చేసి సంధ్యా ఆక్వా ఎక్స్పోర్టర్స్,
అవును.
ఆ ఎండికి ఫోన్ చేశారు వీళ్ళు. నీ దాంట్లో నీకు మీకు మీకు మీ పేరు మీద ఒక కంటైనర్ వచ్చిందండి, దాంట్లో ఎర్రచందనం ఉంది రండి అన్నాడు.
ఉమ్.
ఆ గిరిధర కంపెనీ ఆయన మేనేజింగ్ డైరెక్టర్ పరిగెత్తుకుంటే అక్కడికి వెళ్ళారు. ఎర్రచందనం రావడం ఏంటి, నేను ఆర్డర్ చేసింది అదేదో కదా, మరి ఇదెందుకు వచ్చింది?
ఉమ్.
వెళ్ళిన తర్వాత నన్ను పట్టుకొని ఏంటి పౌడర్ చెప్పు చెప్పు, డ్రగ్గే కదా డ్రగ్గే కదా. ఒరే దద్దమ్మలారా, డ్రగ్ కాదు అది, అది రొయ్యల ఫీడ్.
ఉమ్.
రొయ్యల కోసము ఇంతున్న రొయ్యలు ఇంత అవ్వడానికి, తక్కువ టైంలో మంచిగా బలిసి ఎక్కువ గ్రాముల్లో వెయిట్ అవ్వడానికి, నార్మల్ ఫ్రాన్ టైగర్ ఫ్రాన్ అవ్వడానికి ఒక ఫీడ్ ఉంటుంది.
ఉమ్.
డ్రై ఈస్ట్తో కూడినటువంటి కొన్ని కొన్ని కెమికల్స్ కలిపినటువంటిది ఫీడ్.
అదే.
డ్రై ఈస్ట్ అంటే మనం బ్రెడ్కి వాడతాం తెలుసా, పాలల్లో కొంచెం షుగర్ వేసి ఇంత ఈస్ట్ వేసి దాన్ని మనం మైదా పిండిలో కలిపితే ఇంతున్న ముద్ద ఇంత ఇత్తి.
అవును. అవునండి. అవును.
అలాగే
ఫెర్మెంటేషన్ ప్రాసెస్ అంటారు. ఆ.
అలాగే అది కలిపి దానిలో కొన్ని కొన్ని ఉంటాయి కెమికల్స్, అవి కలిపి ఈ ఫిష్కి పెడితే, ఈ రొయ్యకి పెడితే ఇంతున్న రొయ్య ఇంత అయింది అంతే, విత్ మంచి ఫ్లెష్.
హ్మ్. హ్మ్.
దానికి అప్పుడు టైగర్ ఫ్రాన్స్, నార్మల్ ఫ్రాన్కి నా కేజీకి మద్దతు ధర మాకు రాదు, రెండు వందలు మూడు వందలకి అమ్ముడుపోతే ఇవి ఏవైతే ఉన్నాయో మాకు మంచిగా లక్షల్లో ఆదాయం వస్తుంది.
హ్మ్.
కాబట్టి నేను ఇది తెప్పించుకున్నాను. ఇక్కడ కూడా దొరుకుద్ది ఇది, కాకపోతే బ్రెజిల్లో మంచి ప్యూర్ క్వాలిటీ ఉంది, అందుకని మేము అక్కడ తెచ్చుకున్నాము.
ఓకే.
ఈ కంప్లీట్ కంటైనర్ ధర పదిహేడు లక్షలు, మేము పదిహేడు లక్షలు ఇచ్చి తెప్పించుకున్నామండి ఇది అని ఆయన చెప్పాడు.
హ్మ్.
అసలు విషయానికి వస్తే ఇప్పుడు నిజంగా ఇది డ్రగ్గే అనుకుందాం, గ్రామ్ పదివేలు, కొకైనో హెరాయినో ఏదో ఒకటి మినిమం అటు ఇటుగా పదివేలు ఉంటుందా, ఓ మినిమం పదిహేను అనుకుందాం.
హ్మ్. హ్మ్. అవును. గ్రా గ్రామ్ పదివేలు. హ్మ్.
ఒక కేజీ పదివేలు ఇంటూ వెయ్యి,
ఆ!
కేజీకే ఎంత, పదివేలు ఇంటూ వెయ్యి అంటే ఎంత, ఎన్ని కోట్లు.
అవును. పది కోట్లు ఎంత అవుతుంది?
అలాంటిది ఇరవై ఐదు కిలోలు అంటే ఒక బస్తే కొన్ని కోట్ల విలువ, అలాంటిది వెయ్యి బస్తాలు, ఓకేనా?
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఎన్ని కోట్లు, కొన్ని వేల కోట్లు.
అవునండి.
వేల కోట్ల సరుకు ఆర్డర్ తీసుకునే, ఆర్డర్ తెచ్చుకునే అంత స్తోమత ఈ కంపెనీకి లేదు.
హ్మ్.
అది మనం అట్లా చూడాలి.
అదే.
కంపెనీ బాగా బలిసిన కంపెనీ అనుకోండి, పోనీ వచ్చినా ఏమన్నా అర్థం ఉంది.
అవునండి.
ఈ కంపెనీయే అటు ఇటు లేని ఒక చిన్న రొయ్యల చెరువు కంపె నడుపుకునే కంపెనీ.
అవును.
వాళ్ళకేంటి, ఆ వనామే సీడ్స్ తెచ్చి రొయ్యల్ని పెంచుతారు.
హ్మ్.
ఆ రొయ్యలు ఇంతో ఇంతో అవుతాయి. ఈ ఫీడ్ కొంచెం చల్లగానే ఇంత అవుతాయి.
పెద్దవవుతాయి. టైగర్ రొయ్యలవుతాయి.
చక్కగా ఆ నైపుణ్యం ఉన్నోళ్ళు వాళ్ళు దాన్ని వెంటనే తీసుకొని మిగతా విదేశీ కంపెనీలు స్టార్ హోటల్స్కి సప్లై చేసుకుంటారు.
హ్మ్.
వాటికి వాళ్ళు కూడా దీనికి వేలకు వేల రేట్లు ఇచ్చి కొంటారు. ఫ్రిడ్జ్లో ఫ్రోజన్ చేసి అమ్ముతారు చక్కగా పొట్టు తీసి ఇంత ఇంత ఇంతవి.
అవును.
ఆ కంపెనీస్ కూడా అమ్ముకుంటాయి. ఇంత మద్దతు ధర కొన్ని లక్షల లాభం వస్తుంది అంతే.
హ్మ్. హ్మ్.
ఓ రెండు లక్షలు పెట్టుబడి పెడితే పది లక్షలు వస్తాయి, పది లక్షలు పెట్టుబడి పెడితే ఓ యాభై లక్షలు వస్తాయి. ఈ పౌడర్ చల్లితే ఈ పౌడర్కు పదిహేడు లక్షలు ఇచ్చి తెప్పించుకుంటారు.
ఓకే.
బ్రెజిల్ నుంచి మూడు నెలలు ట్రావెల్ చేసి రావాలి కాబట్టి ఎక్కువ డబ్బులు ఇస్తున్నారు ట్రావెలింగ్కి, దానికి దీనికి ఎక్కువ డబ్బులు అవుతున్నాయి కాబట్టి లాట్ లాట్ ఒకేసారి తెచ్చుకున్నాడు వెయ్యి బస్తాలు.
అవును.
అది పాడయ్యేది కాదు, దానికంటూ కొంచెం నిర్ణీత సమయం ఉంటుంది, రెండేళ్ళు మూడేళ్ళు దాని డ్యూరేషన్ ఉంటుంది.
అది ఎక్స్‌పైరీ డేట్.
అది తెచ్చుకుంటే ఏదో వీడికి అనుమానం వచ్చింది టైంకి.
హ్మ్.
అంటే ఎందుకు వీడికి అనుమానం వచ్చిందంటే ఎన్నికల కోడున్న పాపానికి ప్రతీది గుచ్చి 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 చూడాల్సి వస్తుంది.
హ్మ్.
వాడి వెయ్యి బస్తాలు చూశాడు, ఏ బస్తాలైనా డబ్బులు ఉన్నాయేమో అని.
హ్మ్.
డబ్బుల కట్టలు, ఒక్క బస్తాలో డబ్బులు కట్టలు ఉంటాయి కదా, ఇట్లాగే కదా ట్రావెల్ చేసేది. వెయ్యి బస్తాలు చూశాడు, ఎందులోనూ దొరకల.
హ్మ్.
కష్టపడి వెయ్యి బస్తాలు ఎతికాడు వాడు.
హ్మ్.
మరి వాడి కష్టానికి ప్రతిఫలం దక్కాల, వాడికి ఒళ్ళు మండింది.
అవును.
ఇంత కష్టపడి వెయ్యి బస్తాలు ఎతికితే ఒక్క దాంట్లోనూ నాకు ఏం దొరకవా, ఉండు చెప్తా, ఇదంతా డ్రగ్గులు అని చెప్తా, ఏం చేస్తారో చూస్తా, డ్రగ్గులు అన్నాడు వాడు.
హుహు.
డ్రగ్గు అనగానే వెంటనే గబగబా ఈ పార్టీలు వచ్చేసాయి.
వాళ్ళు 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 అని అలా ఈ తెర మీదకి వచ్చింది. అంత మించి ఏం లేదు, అది రొయ్యల ఫీడ్ మాత్రమే.
హ్మ్.
ఇప్పుడు అసలు విషయానికి వస్తే అయినా సరే ఆ కంపెనీని అరెస్ట్ చేయాల్సిందే.
హ్మ్.
ఫుడ్ సేఫ్టీ అధికారులు వస్తే రొయ్యలు వాళ్ళు మందేసి పెంచుతున్నారు.
అవును.
ఇవే వీళ్ళు ఇంకేం చేస్తున్నారు, ఫ్రూట్స్ని కూడా కొన్ని కెమికల్స్ తెచ్చుకొని వీళ్ళు అవి తినలేము, ఆ కెమికల్స్ చచ్చిపోతారు.
హ్మ్.
ఆ కెమికల్స్ తెచ్చి ఫ్రూట్స్ మీద పూస్తే అవి అందంగా నిగనిగ నిగలాడతాయి.
హ్మ్.
ఆర్గానిక్ తినే వాళ్ళకి అలవాటు ఉన్న వాళ్ళు కొనరు, కానీ నిగనిగకి అట్రాక్ట్ అయ్యేవాడు ఉంటాడుగా ఎవడో ఒకడు.
అవును. అవును. ఓహ్! చాలా మెరుస్తుంది.
ఇప్పుడు మనం రోడ్డు పక్క నుంచి వెళ్తుంటే మామిడికాయలన్నీ నిగ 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 జిగేలు జిగేలు మంటుంటే మనకు కొనబుద్ధి అవ్వదు. అబ్బాయి ఇలా ఉందా భలే ఉందని తినడానికే వెళ్తాం, దాని అందం చూసి వెళ్తున్నాం మనం.
అవును. హ్మ్. అవును.
కానీ ఆర్గానిక్ కోడి దగ్గర పండ్లన్నీ ఎట్లున్న వంకర్లు తింకర్లు తిరిగి ఉంటాయి, నచ్చవు మనకి అవి చూస్తే.
హ్మ్.
చిచ్చి ఇవేంటి అసలు అది పెట్టుకుంటే ఎంత బాగుంటుంది నా ఇంట్లో అనుకుంటారు, సస్తాడు వీడే.
అవును. హ్మ్.
ఆ కెమికల్స్ వాడే వాళ్ళు కొంతమంది ఉంటారు, అది కూడా మత్తిచ్చేవే, అవి తింటే మత్తు వస్తుంది. ఇప్పుడు పాపీ సీడ్స్, ఇదేంటిది గసగసాలు, గసగసాలు ఇంత ముద్ద నూరి పాలలో కలుపుకొని తాగు, మత్తు.
హ్మ్. హ్మ్. వెంటనే.
గసగసాలు మత్తే.
ఓకే. హ్మ్.
నెక్స్ట్ వైట్నర్ మత్తే.
హ్మ్.
అండ్ నెక్స్ట్ ఇప్పుడు మెలటోనిన్ అనే మా స్లీపింగ్ పిల్స్ అమ్ముతున్నారు ఈజీగా, బయట దొరుకుతుంది, అది మత్తే.
ఓకే.
మందు మత్తే. రకరకాలు ఉన్నాయి మత్తులకి, అన్ని రకాల చాలా మార్గాలు ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఈ డ్రై ఈస్ట్ అనేది ఉంది కదా, దీన్ని కూడా ఈస్ట్ ఎక్కువ తిన్నా మత్తే. ఈస్ట్ ఎక్కువ తినకూడదు, అది కొంచెం దానికి మోతాదు ఉంటుంది, అంతే వాడాలి.
హ్మ్. అది. హ్మ్.
ఆ బ్రెడ్ని అది ఫర్మెంట్ చేసేది, ఫర్మెంటేషన్ ఉన్న మత్తే.
హ్మ్.
ఫర్మెంట్ అయ్యేది ఏంటి ఇప్పుడు ఈస్ట్ దేనికి వాడతారు?
అది.
వైన్. వైన్ తయారు చేస్తారా, గ్రేప్ వైన్.
అవును. అవునండి.
గ్రేప్ వైన్లో ఈస్ట్ వేసి, షుగరు ఈస్ట్ వేసి మరగబెడితేనే అది వైన్ అవుతుంది నెలకి నలభై ఐదు రోజులకి, దాన్ని తొక్కి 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 చేస్తే.
అవును. హ్మ్.
సో ఈస్ట్ కూడా మత్తు పదార్థమే చెప్పాలి అంటే.
హ్మ్. ఓకే.
దాంట్లో కొన్ని ఏవో కలిపి అది దానికి ఉన్న లక్షణం ఏంటంటే ఇంతున్న దాన్ని ఇంత చేయడం, ఈస్ట్కున్న లక్షణం.
అది కొత్త అవునండి.
సో దాంట్లో కొంచెం కెమికల్స్ వేస్తే ఆ ఇంతున్న రొయ్య ఇంత అయ్యిద్ది, ఇంతే.
హ్మ్.
ఇప్పుడు మత్తు కావాలంటే ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయి, ఇది కూడా తప్పే. సో ఇప్పుడు వాడు ఏం చేశాడు, ఆ ఇంతున్న రొయ్యని దాని శక్తికి మించి డోస్ ఇవ్వడం వల్ల అది ఇంత తయారవుతుంది.
హ్మ్.
అది ఎన్ని రోజులు బతుకుద్దో తెలియదు, కానీ అది బలిసిన వెంటనే అమ్మేస్తాడు వీడు.
అవును.
దాన్ని పొట్టు తీసేసి ఫ్రోజన్ చేసేస్తారు. ఎందుకు ఫ్రోజన్ చేస్తారు?
హ్మ్.
అది బతుకుంటే దాని ఒంటి మీద గాయాలో లేకపోతే ఆ రంగు మారడమో, గ్రీన్ అవ్వడమో, రెడ్ అవ్వడమో చేస్తాయి.
అవును.
దాన్ని బట్టి ఏ ఈ రొయ్యది రోగిష్టి రొయ్య అని తెలుస్తుంది కొనేవాడికి. వెంటనే పొట్టోలు చేసి నీట్గా దాన్ని మ్యారినేట్ చేసేసి ఐస్ పెట్టేస్తారు.
అవును. అవును.
నీకు తెలియదు అది రోగిష్టి రొయ్య అని, కానీ ఇంత సైజులో ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
దాన్ని వీళ్ళు ఫైవ్ స్టార్ హోటల్స్కి అమ్ముతాడు. ఇలా చేయడం కూడా తప్పే. సో ఇప్పుడు వీడు ఫుడ్ ప్రాసెసింగ్ చేసే చేయడంలో నేరం చేశాడు కాబట్టి
ఫుడ్ సేఫ్టీ అధికారులు.
సీజ్ చేసి రొయ్యల చెరువుని నన్ను అరెస్ట్ చేయొచ్చు, తప్పలేదు.
హ్మ్.
కానీ అది డ్రగ్స్ మాత్రం కావు.
హ్మ్.